ఇక డీటెయిల్ చూస్తే దువ్వాడ శ్రీనివాస్ నివాసం వద్ద మళ్లీ ఉద్రిక్తత చోటు చేసుకుంది. దువ్వాడ ఇంటి ముందు దువ్వాడ వాణి, హైందవి బైఠాయించారు. దువ్వాడ శ్రీను తల్లి లీలావతి తీరుపై వాణి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. లీలావతి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. దువ్వాడ తన డబ్బులతో ఎదిగారని, తన ఆస్తులు తనకు ఇవ్వాలని వాణి డిమాండ్ చేశారు.
సామాను ఉంటే దువ్వాడ శ్రీను ఎందుకండి చెక్స్ ఇస్తాడు? మాస్టర్ కాబట్టి దువ్వాడ శ్రీను ఎందుకు చెక్స్ ఇస్తాడు అంటాడు.
అంటే అది నా- నాకు కావాలని అంటున్నారు కొత్తగా.
డబ్బులు కావాలి మాకొద్దు, ఫలాంది వద్దు, నువ్వు మా చుట్టాలు కడక్కు మా బంధువులు కడక్కని అంటే డబ్బులు తెచ్చి పెట్టేస్తాడు, డబ్బులు తీసేసుకుంటాడు. తర్వాత వచ్చే మరి కొన్ని తర్వాత వచ్చే నా తెలివితేటల మీద నేను సంపాదించాను అంటాడు. ఇలాంటి పిచ్చి వెధవ.
కాదు మేడం, ఆయనకి రాజకీయంగా అవకాశాలు రాకుండా మీరే అణిచివేస్తున్నారు మీకోసం.
అతడు ఎప్పుడండి, ఇందాకే మీకు చెప్పాను, ఆయన ఎప్పుడండి రాజకీయాల్లో పోటీ చేశాడు? రెండు వేల ఆరులో నేను జడ్పీటీసీ చేశాక ఎమ్మెల్యే చేశాక అతడు రెండు వేల ఆరులో జడ్పీటీసీ చేసి ఆరు నెలలు కూడా పార్టీలో ఉండకుండా సస్పెండ్ అయిపోయిన వ్యక్తి అతడు. తర్వాత ఆ పిఆర్పి పార్టీలో ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మా ఫాదర్ చరిత్రకు మాకు ఇక్కడ వచ్చేస్తుందని పిఆర్పి పార్టీలో రెండు వేల తొమ్మిదికి వెళ్ళి ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఇమేజ్ రావాలనుకుని పిఆర్పి నుండి టికెట్ తెచ్చుకున్న వ్యక్తి అతడు. తర్వాత పవర్ ప్లాంట్ పోరాటమో ఏదో అని చెప్పుకొని జగనంద్ కూడా కొత్త పార్టీ కాబట్టి రెండు వేల పద్నాలుగులో అతను టికెట్ ఇచ్చి ఎప్పుడు పోటీ చేస్తాడు ఎప్పుడు పోటీ చేస్తాడు అతడి హిస్టరీ అంటే తెలుసుకొని మీడియా కూడా తెలుసుకొని కరెక్ట్ గా కౌంటర్స్ వేయండి
మనం ఒక మాట చెప్పండి, ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మొత్తం పిల్లలకి ఆవిడకి కావాల్సిన ఆస్తులు రాసేసాం, వాళ్ళ పర్యవేక్షణ కూడా మేమే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నారు. అది మీరు సాటిస్ఫై కాదా?
సార్. ఆస్తులు రాయకని రాస్తామంటాడు ఏంటి సార్? ఇప్పటికీ చెప్తున్నాను, ఏం రాస్తాడో చూసుకోండి మీరు. సాటిస్ఫై ఫస్ట్ చూడండి నాయుడు గారు ఏం రాశాడో మీరు సబ్జెక్టు నలుగురు దృష్టిలో ఇదిగో మాకు ఇది ఇచ్చే డాక్యుమెంట్ ఫొటోస్ తీసుకొని ఈ ఆస్తాల పేరుని రాశాడు, ఇది ఇది రాశాడు అనేది అతడు ఆడిన మాటలకి కాగితాలు తీసుకొని మాకు
అంటే సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరిగిందంటే ఉభయల తాలూకా సమర్థన ఆస్తి రిజిస్ట్రేషన్ జరుగుతుంది.
అంతే కదా, అంతే కదా.
మీరు వెళ్ళలేదా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి?
నాకే నా పేరు కాదు సార్, చేసింది పిల్లల పేరునే చెయ్యాలి సార్. పిల్లలకి అడగండి సార్.
ఇద్దరు పిల్లల పేరు మీద రెండు ఫ్యాక్టరీలు రాసామని చెప్పి డాక్యుమెంట్స్
రెండు ఫ్యాక్టరీలు అడుకునేది ఒక ఫ్యాక్టరీ, ఆ ఒక ఫ్యాక్టరీలో ఎకరా బారు నలభై ఒక సెంట్లు, ఆ నలభై ఒక పదహారు లక్షల ఎనభై వేలు పార్టీ దాని మీద అప్పు తీర్చింది.
అయితే
దాంట్లోనే వచ్చాం నలభై లక్షల రూపాయలు ఇంక జిఎస్టీ ఉంది. అదే గొంతు చించుకొని చెప్తున్నాను నేను. డాక్యుమెంట్ ఏంటో మీరు ఒక ఫోటో తీసుకుని కొంతసేపు అయినా నేను ఫోటో తీసుకుని మాకు చూపించండి. ఏంటి ఆవిడ మాటలు మీకు చెప్పాను కదా, మాకు మేము పడుకుంటామని అన్న ఎంత అసభ్యకరంగా మనిషి మాట్లాడుతుంది. ఆవిడ తాగేస్తుందో ఏంటో మరి మాకు తెలీదు.
చాలా మంది ముసలి వాళ్ళు కూడా తాగినట్టు మేము చూసాం. అలా తాగుబోతే ఆవిడ ఏంటో, ఒక వ్యక్తికి ఒక మొహమాటం లేకన్నా, ఒక మంచి చెడు లేకన్నా ఇష్టానుసారం అది ఎలా ఒక వ్యక్తి మీద ఒకరు మాట్లాడాలంటే ఒక పద్ధతి, పాడు, సాంప్రదాయము, సిస్టమ్స్ ఉంటాయి. ఏమి లేకన్నా ఏం మాట్లాడుతుంది ఆవిడ? పిచ్చి అయిపోయిందా? లేకపోతే మెంటల్ హాస్పిటల్ అడ్మిట్ చేయమనండి, రమ్మని చెప్పండి ఆవిడకి. ఆవిడకి బయటికి చెప్తాం, మొక్క మూతిపళ్ళు రాళ్ళు కొట్టేస్తాం, రమ్మనండి, ఎవడు కాపాడుతాడో చూస్తాం.
మేడం
మీ అత్తగారు మీ అత్తగారు అనేది ప్రేమ వివాహం కాబట్టి
దాన్ని మూస్తే ఆడి పేరు ఆవిడే మాకు అత్తండి, దరిద్రం ఉంది. అదే అంతమంది వంద మంది ఇలాంటి సంస్కారం లేని ఆడదే, ఒక అమ్మకి బాబుకి పుట్ట పుట్టిన ఆడదే, ఇలా ఇలాంటి వాళ్ళకి ఎంతమంది తనకన్నారు. ఛే, ఆవిడే మనిషి అండి, ఆవిడ అత్త, ఆవిడ అయ్యిల కొడుకులు. ఛే, బేవర్స్ మా కర్మ, దరిద్రం.
మేడం మా పరువు
ఫైట్ చేయమనండి సార్, రోజుకొకటితో ఫైట్ చేయమనండి సార్, దానికి రోజుకొకటితో ఫైట్ చేయమనండి sir. First of all public లో ఆవిడ తాలూకా ఇదేంటి మా ఒక్కరికి అడిగితే ఏంటి మీకు తెలుస్తుంది? నా దాని ఒక్కదానికి అడిగితే మీకు ఏంటి తెలుస్తుంది? మేము ఒకటి చెప్తాం, ఆవిడ బయట టెక్కలి పబ్లిక్ వాయిస్ తీసుకోండి సార్.
మేము చాలా
మేము చాలా గుట్టుగా బతుకుతున్నాము, నన్ను రోడ్డుకి ఇచ్చారంటారు.
ఏం గిరి నీకు తెలీదా? ఏం గిరి నువ్వు టెక్కలు కాదా?
చాలట్లేదండి, వస్తున్నాయి.
నువ్వు మీడియా కాదా? వాళ్ళ క్యారెక్టర్స్ అయితే తెలీదా? ఎందుకు లోకల్ పర్సన్వే కదా, ఒక ఐదారు తాలూకు వ్యూస్ తీసుకో. గుట్టుగా బతుకుతుందో ఎలా బతుకుతుందో పబ్లిక్ వ్యూస్ తీసుకోండి.
మీరే పరిచయం చేశారు, పార్టీలోకి తీసుకొచ్చారు.
సిగ్గు లచ్చ లేదు మాకు ఇలాంటి వ్యక్తుల్ని, ఫ్రాడ్ వ్యక్తుల్ని పరిచయాలు చేసుకోవడానికి మాకేం సిగ్గు లచ్చ లేదు, మాకేం పని పాటు లేదు. ఏమన్నా ఇలాంటి దాన్ని పట్టుకొని మా కంపారిజన్, వీళ్ళకి పట్టుకొని మా కంపారిజన్, మా రాత ఏం చెప్తాం? భగవద్గీత మీద ఏం భగవద్గీత మీద ప్రమాణాలు చేస్తుందండి ఆవిడ? ఏం పుట్టగోతులు ఉంటాయండి అలాంటి ఆవిడకి? భగవద్గీత మీద ప్రమాణం చేయాలి, గుండు అనకాలండి. నిజంగా దేవుడు అంటే దైవభక్తి ఉందండి. వాళ్ళ ముఖం డైవర్స్ నోటీసులు, డైవర్స్ నోటీసులు పట్టుకొని నియోజకవర్గం నుండి దాటి వెళ్ళిపోమని చెప్పండి దమ్ముంటే. మా ఆస్తులు మాకు ఇచ్చేసి వాళ్ళు ఎలా తగలబడితే తగలబడినాయండి. ఆ వీడు కట్టించాడు, వీడు తమ్ముడు కట్టించాడు, ఈ డబ్బు కట్టించాడు, ఈ బావు కట్టి అందరు డబ్బులు తీసుకొని నిన్న వచ్చేమో ఐదున్నర ఎకరాలకి ఎనిమిది కోట్ల డబ్బులు. మీకు ఎన్నో డబ్బులు ఇచ్చాను. ఒక ఎకరా మనం కొంత డబ్బులతో కొంటే యాభై లక్షలు, ఇరవై లక్షలు, రెండు కోట్లు ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసినట్టండి మాకు. మా డబ్బులు మాకు ఇవ్వకన్నా, మా సొంత డబ్బులు, వాడిచ్చిన డబ్బులు కాదు, వాడు అన్నదమ్ముడు ఇచ్చిన డబ్బులు కాదు, నా సొంత డబ్బులు. మరి ఎందుకండి గడికి ఒక మాట ఆడతాడు, ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తామంటాడు, ఒకసారి ఇల్లు ఇంటి మీద లోన్ ఉందంటాడు, ఒకసారి ఆస్తులు పంపకాలు అయిపోయావంటాడు. ఏం ప్రూఫ్ సబ్మిట్ చేశాడు? ఒక్కటి సబ్మిట్ చేశాడు. పిల్లల పేరుని రిజిస్ట్రేషన్ చేసి నలభై లక్షల రూపాయలు జిఎస్టీ కట్టాలి పర్లాకిమిడి అసెట్కి ఇచ్చేసినట్టండి. మాకు జిఎస్టీ ఉన్న రిజిస్ట్రేషన్ అయిపోద్ది కాబట్టి చెల్లిపోయింది, అది రిజిస్ట్రేషన్ కింద చూపించేస్తున్నాడు. ఫార్టీ ల్యాక్స్ కట్టాలి దానికి. కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకుంటే మనకు సబ్జెక్ట్ అర్థం, అతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడు అనేది మీకు అర్థమవుతుంది. ఏమండి హత్యాయత్నం చేస్తే రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ల క్రితం కంప్లైంట్ ఇవ్వలేకపోయాడండి.
ఊరుకున్నాడండి ఐదేళ్ళు మా ఇంట్లో పడుకొని అత్యాయత్నం చేస్తే. ఆడ అమ్మ మాట్లాడింది, ఆడు అలాంటి మాటలు, వాళ్ళ అమ్మ అలాంటి మాటలే, వాళ్ళ అన్నదమ్ములు అలాంటి మాటలే. ఏంటి అలా చెత్త ఎదవలతో మేము మాట్లాడతాం చెప్పండి?
అన్నం కూడా పెట్టేవాళ్ళు కాదు, చాలా అవస్థ.
ఆ అన్నం కూడా పెట్టేవాళ్ళం కాదు. ఏం కర్మ మా కర్మలు. ఏం జైలు,
ఆయన జైల్లో వెళ్ళారంట. జైలుకి వెళ్ళినప్పుడు కనీసం బెయిల్ కూడా ఇవ్వడానికి లేకపోతే వాళ్ళ తమ్ముడే బెయిల్ కోటి రూపాయలు షూరిటీ పెట్టి బెయిల్.
ఏ జైలు, ఏ జైలు?